అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తులారాశి వారి జాతకం మే నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి రాసి పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ నెల మీదే, పట్టిందల్లా బంగారం కాబోతోంది. ఒక స్త్రీ మీ జాతకంలోకి ప్రవేశించబోతోంది. ఏం జరగబోతుందన్నది, ఆ స్త్రీ వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయా లేకపోతే ఇబ్బందులు ఉంటాయన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, వివరంగా అన్నీ అర్థమవుతాయి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. తులారాశి వారి జాతకం మే నెలలో చూసుకున్నట్లయితే ఈ రాశివారు చాలా ఆత్మవిశ్వాసంగాను, ఈ మే నెలలో ధైర్యంగాను, చాలా కొత్త ఉత్తేజంతో ముందుకెళ్తూ ఉంటారు. వీరిలో చాలా వరకు నిరుత్సాహంగా ఉన్నటువంటి వారు కొత్త ఉత్తేజంతో పనిచేస్తారు. అలాగే ఎన్నో ఆశలతో వీరి జాతకం అనేది చాలా అద్భుతంగా మొదలు కాబోతోంది. హండ్రెడ్ పర్సెంట్ ఈ రాశి వారికి ఈ నెలలో అద్భుతం అనేది జరిగేటువంటి అవకాశం చాలా దృఢంగా మరియు బలంగా కనబడుతుంది. వీరికి ఆర్థికమైనటువంటి మార్పు అనేది చాలా చక్కగా మారబోతుంది. ప్రతి మనిషి కోరుకునేది కూడా అదే. తులారాశిలో గత కొంతకాలంగా ఆర్థికంగా వెనకబడిపోతూ, అనుకున్న పనులు జరక్క, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు కూడా పడిపోతూ ఈ రాశివారు వెనక్కి నెట్టుతూ ఉన్నట్టుగా కనబడుతూ ఉన్నారు. మరి ఈ రాశిలో ఉన్నటువంటి వారు మెరుగ్గా వారి జాతకాన్ని మార్చుకోవడానికి ఈ రాశిలోకి ఒక స్త్రీ అనేది ప్రవేశించబోతోంది. ఈ ఈ స్త్రీ ప్రవేశం ద్వారా వీరికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి మే నెలలో విపరీతమైనటువంటి వ్యాపారాల్లో లాభాలు కలుగుతాయి. చాలా వరకు తులారాశి వారు కొత్త పెట్టుబడులు పెట్టి కొత్త వ్యాపారాలు చేస్తారు. అలాగే ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ రావటం, ఉద్యోగాలే లేనటువంటి వాళ్ళకి, నిరుద్యోగంగా ఉన్నటువంటి వారికి వారికి తగ్గట్టుగా స్థాయికి తగ్గట్టుగా మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశము, అలాగే ప్రతి పనిలో కూడా వీరి జాతకంలో అద్భుత దిశగా మారేటువంటి అవకాశం కనబడుతుంది. రైతులకి బాగా కలిసి వస్తుంది. మోటార్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళు కూడా చాలా అభివృద్ధి అవుతారు. అలాగే చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారులు, చిరు వ్యాపారులకు కూడా వారి యొక్క వ్యాపారం గురించి ప్రజల్లో విపరీతంగా తెలియటం, వీరికి చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడం జరుగుతుంది. సినిమాల్లో పనిచేసేటువంటి వాళ్ళకి, యూట్యూబ్లో, ఇన్స్టాలో ఉన్నటువంటి వాళ్ళకి బాగా ఫేమస్ అవుతారు. జనాల్లో వారి యొక్క టాలెంట్కి గుర్తింపు అనేది వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. చాలా వరకు ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఆర్థికంగా అప్పులు పాలైపోయి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా అప్పుల సమస్యలు అన్నీ తీరుతాయి.
ఆర్థికంగా బలంగా ఉంటారు. సొంత ఇల్లు అయినటువంటి కల నెరవేర్చుకునేటువంటి అవకాశం కూడా ఉంది. చాలా వరకు ఫ్లాట్లు, ఇల్లులు కొనుక్కునేటువంటి అవకాశం ఈ రాశి వారికి కనబడుతుంది. ముఖ్యంగా కుటుంబంలో ఎలా ఉంటుంది అంటే భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత అనేది పెరుగుతుంది. అన్యోన్యత అనేది పెరిగి చాలా చక్కగా ఆదర్శంగా ఉంటారు. అలాగే గతంలో ఉన్నటువంటి గొడవలన్నీ పోయి ప్రశాంతమైనటువంటి జీవితం ఈ రాశి వారికి రాబోతోంది. స్త్రీ అదృష్ట జాతకం వల్ల వీరికి పట్టిందల్లా బంగారంగా మారి అదృష్టవంతులుగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వివాహాలు జరగక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి పెళ్లి జరుగుతుంది. సంతానం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి సంతాన విషయంలోనూ అనేక రకాలుగా అన్ని రకాలుగా ఇబ్బందుల నుంచి బయటకు వస్తారు. ఆరోగ్య సమస్యల్లో ఉన్నటువంటి వారు ఆరోగ్య సమస్యల్లోంచి బయటకు వస్తారు. కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారు కొన్ని ఇబ్బందులు పడ్డప్పటికీ కూడాను వారికి కూడా మంచి జరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. చదువుకునేటువంటి వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ రాశిలో ప్రేమ ఫలితాలు అనేవి చూసుకున్నట్లయితే ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు విడిపోతూ ఉంటారు. అలాగా ప్రేమించిన వాళ్ళు విడిపోయేటువంటి వాళ్ళల్లో కూడా చక్కగా ఇప్పుడు మళ్ళీ తిరిగి కలుసుకుంటారు. అలాగే మీరు ఎవరినైనా ప్రేమించినట్లయితే కనుక వాళ్ళకి ఇప్పుడే చెప్పండి, మీ ప్రేమ ఫలించేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ప్రతి రంగంలో ఉన్నటువంటి వారికి వారు మనసు పడ్డటువంటి స్త్రీలు కానీ లేదా ఆడవాళ్ళు అయితే వాళ్ళు మనసు పడ్డటువంటి పురుషులు దక్కేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ప్రేమ విఫలమైపోయి బాధపడేటువంటి వాళ్ళు ఈ రాశులు ఎక్కువగా ఉంటారు. మీకు ప్రేమ సమస్యలు ఉన్నట్లయితే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి గురువు గారిని సంప్రదించండి. అలాగే ఇప్పుడు ఒక స్త్రీ ప్రవేశం ద్వారా మీ జాతకంలో అద్భుతాలు జరుగుతాయని చెప్పాను. మరి ఈ స్త్రీ ఎవరు అంటే మీకు వివాహం కానట్లయితే మీరు ప్రేమించేటువంటి స్త్రీ వల్ల, మీరు ఇష్టపడేటువంటి ఆడవాళ్ళ వల్ల మీ జాతకంలో అద్భుత ఫలితాలు అనేవి వస్తాయి. రెండోది, మీకు వివాహం జరిగినట్లయితే మీ భార్య వల్ల మీకు విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. మేము ఎవరిని ప్రేమించలేదండి, మాకు వివాహం కూడా జరగలేదు అంటే మీ భార్య వల్ల కానీ, మీ తల్లి వల్ల కానీ, మీ చెల్లెళ్ళ వల్ల కానీ, కుటుంబ సంబీత వల్ల మాత్రమే మీకు ఈ అదృష్ట జాతకం అనేది రాబోతోంది. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్ వాళ్ళకి షేర్ చేయండి.